మీరు కొంచెం చెబితే అయిద్దండి సారు, మీరు కొంచెం పలకండి, వాళ్ళతో ఒక మాట పలకండి. అరే వాడు పలికేది ఏంది? మోకాళ్ళు వేసి దేవుని పాదాలు పట్టుకో, దేవుడు పలుకుతాడు, వాని తాతయ్య కూడా కార్యం చేస్తాడు. నువ్వు కష్టపడి చదువుతున్నాడు అయితే క్లాస్ రూమ్లో ఏడో కన్నీరు కార్చు, నా దేవా నేను నిలబడకపోతే నా తల్లిదండ్రులు నా ఇంటి వారు బ్రతకటం కష్టం ప్రభా, వాళ్ళని పోషించుకోవాలి. ఆత్మీయంగా నేను బాగానే ఉండాను ఉండాలనుకుంటున్నాను, కానీ శారీరకంగా నన్ను కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు యవనస్తుండే యవనస్తురాలను ఇంకా వాళ్ళు కష్టపడుతుండే చూడలేకపోతున్నా, వాళ్ళకి అన్నం పెట్టాలని ఆశ ఉంది ప్రభా. ఏడు వరుస విజయాలు నీకు, నువ్వు ఏది చేసినా కార్యం సఫలమయ్యేటట్టు నీ కన్నీరు కన్నీరు ఉండాలి అక్కడ. ఉద్యోగ ప్రయత్నం, ప్రభా నేను ప్రయత్నం చేస్తున్న సఫలత లేదు, నాకు పరిస్థితి యవనస్తుండై ఉండి ఎదిగి ఇంకా ఇప్పుడు నేను నాన్న డబ్బులు అడగాలంటే నా ప్రాణానికి రా మనసు ఒప్పట్లేదు ప్రభా, సిగ్గుపడుతున్నాను దేవా. ఇప్పటికి చెట్టు అంత ఎదిగి నా చేతిలో డబ్బులు నాన్న చేతికి ఇవ్వాల్సింది, నాన్న దగ్గర నేను ఖర్చులకి డబ్బులు అడగాలంటే సిగ్గుగా ఉంది ప్రభా అని ఏడు. నీ తండ్రి ఏమి చేయలేడు, కానీ ఆ తండ్రి కదిలితే ఎవరితోనైనా మాట్లాడతాడు. నువ్వు అడిగింది ఇంతైతే నువ్వు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన దాని మీద నిన్ను కూర్చోబెడతాడు. నువ్వు అనుకుంటావు ఇద్దరు విడిపోయారు, వాళ్ళిద్దరు కలవటం అసంభవం, అస్సలు జరగదని అనుకుంటావు. కానీ ఆయన ఒక వాక్కు పలుకుతాడు, ఇద్దరి మైండ్ మారిపోయింది, ఇద్దరు వచ్చి కలుసుకొని ప్రశాంతంగా జీవితం జీవించే అవకాశం దేవుడు ఏర్పాటు చేస్తాడు. నువ్వు ఆయన్ని పలకమని కదిలించు, ఆయన సన్నిధి ఉత్తమమైనది. అది తెలుసా ఎంత సీరియస్ మనం ఆయనకి? మన కన్నీళ్ళు ఆయన బుడ్డిలో దాచుకుంటాడని రాసుంది. యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనంలో, నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు,
నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి,
నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, నీ పుస్తకంలో అవి రాయబడుతున్నాయి కదా.
అవి నీ కవలలో కనబడును గదా.